నమోస్తు రామాయ సలక్ష్మణాయ దేవ్యై చ తస్యై జనకాత్మజాయై. నమోస్తు రుద్రేంద్రయమానిలేభ్యో నమోస్తు చంద్రార్కమరుద్గణేభ్యః. శ్రీరామ జయ రామ జయ జయ రామ. శ్రీమద్వాల్మీకి రామాయణము అయోధ్యాకాండము సప్తషష్టితమః సర్గః, అరవది ఏడవ సర్గ. మార్కండేయుడు మొదలైన మునులు మంత్రులు రాజులేనిచో దేశమునకు కలుగు దురవస్థను వర్ణించి ఎవ్వరినైనా రాజును చేయుమని వశిష్ఠుని ప్రార్థించుట. ఆక్రందిత నిరానందా శాస్త్రకంఠ జనావిలా అయోధ్యాయామతి తథా సావ్యతీయాయ శర్వరీ. అయోధ్యలో ఆ రాత్రి అతి దీర్ఘమై అరుపులతో ఆనందవిహీనమై కన్నీళ్లు కంఠములనందున్న జనులతో వ్యాకులమై ఎట్లో గడచెను. వ్యతీతాయాం తు శర్వర్యామాదిత్యస్యోదయే తతః సమేత్య రాజకర్తారః సభామీయుర్ద్విజాతయః. రాత్రి గడచి సూర్యోదయమైన పిమ్మట రాజును ఏర్పరచు బ్రాహ్మణులందరూ కలిసి సభకు వచ్చిరి. మార్కండేయోథ మౌద్గల్యో వామదేవోథ కాశ్యపః కాత్యాయనో గౌతమశ్చ జాబాలిశ్చ మహాయశాః. ఏతే ద్విజాః సహామాత్యైః పృథగ్వాచముదీరయన్ వసిష్ఠమేవాభిముఖాః శ్రేష్ఠం రాజపురోహితం. మార్కండేయుడు, మౌద్గల్యుడు, వామదేవుడు, కాశ్యపుడు, కాత్యాయనుడు, గౌతముడు, గొప్ప కీర్తికల జాబాలి అను బ్రాహ్మణుడును ఇతర మంత్రులును రాజపురోహితుడైన వశిష్ఠునితో వేరువేరుగా ఇట్లు పలికిరి. అతీతాశర్వరీ దుఃఖం యానో వర్షశతోపమా అస్మిన్ పంచత్వమాపన్నే పుత్రశోకేన పార్థివే. పుత్రశోకముచే దశరథ మహారాజు మరణించిన పిమ్మట వచ్చి మనకు నూరు సంవత్సరముల వలె తోచిన రాత్రి అతి కష్టము మీద గడచినది. స్వర్గతశ్చ మహారాజో రామశ్చారణ్యమాశ్రితః లక్ష్మణశ్చాపి తేజస్వీ రామేణైవ గతః సహ. మహారాజు మరణించినాడు. రాముడా అరణ్యమునకు వెళ్ళిపోయినాడు. తేజశ్శాలి అయిన లక్ష్మణుడు కూడా రామునితో కలిసి వెళ్ళిపోయినాడు. ఉభౌ భరత శత్రుఘ్నౌ కేకయేషు పరంతపౌ పురే రాజగృహే రమ్యే మాతామహ నివేశనే. మహావీరులైన భరత శత్రుఘ్నులిద్దరూ కేకయ దేశములో రాజగృహములోని మాతామహుని ఇంట ఉన్నారు. ఇక్కడ పురే రాజగృహే అనుదానికి రాజగృహము అను పురమునందు అని అర్థము. మధ్య ఆసియా ప్రాంతములో ఉన్నదని చెప్పబడు కేకయ దేశమునకు రాజధాని రాజగృహము అగుటకు వీలున్నదా అని పరిశీలించవలసి ఉన్నది. లేదా ఆ దేశపు ముఖ్య పట్టణమునకు కూడా ఈ పేరు ఉన్నట్టు చెప్పవలెను. ఇక్ష్వాకూణామిహాద్యైవ కశ్చిద్రాజా విధీయతాం అరాజకం హినో రాష్ట్రం వినాశం సమవాప్నుయాత్. అందుచేత ఇక్ష్వాకు వంశమునకు చెందిన ఎవనినైనను ఇక్కడ ఇప్పుడే రాజుగా చేయవలెను. రాజు లేకున్నచో మన రాష్ట్రము నశించిపోవచ్చును. నారాజకే జనపదే విద్యున్మాలీ మహాస్వనః అభివర్షతి పర్జన్యో మహీం దివ్యేన వారిణా. రాజులేని దేశములో మెరపులు మెరయుచు ఉరుముచున్న మేఘములు భూమిపై వర్షములు కురియవు. నారాజకే జనపదే బీజముష్టిః ప్రకీర్యతే నారాజకే పితుః పుత్రో భార్యా వా వర్తతే వశే. రాజులేని దేశముతో పిడికిళ్లతో విత్తనములు చల్లుట జరుగదు, అనగా వ్యవసాయము సక్రమముగా నడవదు. పుత్రుడు కాని భార్య కాని ఇంటి యజమాని మాట వినరు. అరాజకే ధనం నాస్తి నాస్తి భార్యాప్యరాజకే ఇదమత్యాహితం చాన్యత్ కుతః సత్యమరాజకే. రాజులేని రాజ్యమునందు ధనము దక్కదు, రాజులేని రాజ్యములో భార్య కూడా దక్కదు. చాలా ప్రమాదకరమైన విషయమేమనగా రాజులేని దేశములో సత్యానికి తావు ఉండదు. నారాజకే జనపదే కారయంతి సభాం నరాః ఉద్యానాని చ రమ్యాణి హృష్టాః పుణ్యగృహాణి చ. రాజులేని దేశమునందలి ప్రజలు సంతోషముతో సభలు నిర్వహింపరు, అందమైన ఉద్యానములను దేవాలయాదులను నిర్మింపరు. నారాజకే జనపదే యజ్ఞశీలాద్విజాతయః సత్రాణ్యన్వాసతే దాంతా బ్రాహ్మణాః సంశితవ్రతాః. రాజులేని రాజ్యములో యజ్ఞము చేయు స్వభావము కలవారు, ఇంద్రియ నిగ్రహవంతులు, వేదాధ్యయన సంపన్నులు, తీవ్రమైన వ్రతములు అవలంబించువారు అయిన ద్విజులు యజ్ఞములు చేయరు. నారాజకే జనపదే మహాయజ్ఞేషు యజ్వనః బ్రాహ్మణా వసు సంపన్నా విసృజంత్యాప్త దక్షిణాః. రాజులేని రాజ్యములో ధనవంతులైన బ్రాహ్మణులు యాగములు చేసి ఆ మహాయజ్ఞములందు తగిన దక్షిణలను ఇవ్వరు. నారాజకే జనపదే ప్రభూత నట నర్తకాః ఉత్సవాశ్చ సమాజాశ్చ వర్ధంతే రాష్ట్రవర్ధనాః. రాజులేని దేశములో ఎందరో నటులు నర్తకులు పాల్గొను రాష్ట్రాభివృద్ధి కారకములైన ఉత్సవములు సమాజములు వృద్ధి పొందవు. నారాజకే జనపదే సిద్ధార్థా వ్యవహారిణః కథాభిరనురజ్యంతే కథాశీలాః కథాప్రియైః. దాయభాగాది వ్యవహారములకై న్యాయస్థానాదులకు వెళ్ళిన వారి పనులు న్యాయసమ్మతముగా నెరవేరవు. కథలు చెప్పు అలవాటు కలవారు కథాప్రియులంటే అనగా కథలంటే చాలా ఇష్టపడు వారితో కలిసి కథలు చెప్పుకొనుచు ఆనందింపజాలరు. నారాజకే జనపదే ఉద్యానాని సమాగతాః సాయాహ్నే క్రీడితుం యాంతి కుమార్యో హేమభూషితాః. రాజులేని రాజ్యములో కన్యకలు బంగారు అలంకారములు ధరించి ఒండరులతో కలిసి క్రీడించుటకై సాయంకాలమున ఉద్యానమునకు వెళ్లరు. నారాజకే జనపదే వాహనైః శీఘ్రగామిభిః నరా నిర్యాంత్యరణ్యాని నారీభిః సహ కామినః. రాజులేని రాజ్యములో యువకులు యువతులతో కలిసి వేగముగా పరుగెత్తు వాహనములెక్కి అరణ్యములకు వెళ్లజాలరు. నారాజకే జనపదే ధనవంతః సురక్షితాః శేరతే వివృతద్వారాః కృషిగోరక్ష జీవినః. రాజులేని దేశములో కృషి గోరక్షణము మొదలగు వాటిచే జీవించు ధనికులు చక్కగా రక్షింపబడిన వారై తలుపులు తెరచుకొని నిద్రింపజాలరు. నారాజకే జనపదే బద్ధఘంటా విషాణినః అటంతి రాజమార్గేషు కుంజరాః షష్ఠిహాయనాః. రాజులేని రాజ్యములో దంతములకు గంటలు కట్టిన అరవది సంవత్సరాల యవ్వనములో ఉన్న ఏనుగులు రాజమార్గములో సంచరించవు. నారాజకే జనపదే శరాన్ సంతతమస్యతాం శ్రూయతే తల నిర్ఘోష ఈశ్వస్త్రాణాముపాసనే. రాజులేని దేశములో బాణ అస్త్రాదుల ప్రయోగమును అభ్యసించునప్పుడు అవిచ్ఛిన్నముగా బాణములను ప్రయోగించుచున్న వీరుల తలధ్వని వినపడదు. తలము అనగా కుడి చేతిలో లాగిన ధనస్సు నారి దెబ్బ తగలకుండునట్లు ఎడమ చేతికి చుట్టి కట్టిన కఠిన చర్మము.
నారాజకే జనపదే వణిజో దూరగామినః గచ్చంతి క్షేమమధ్వానం బహూపణ్య సమాచితాః. రాజులేని రాజ్యములో అనేకమైన పణ్య వస్తువులతో దూరదేశములకు ప్రయాణము చేయవలసిన వర్తకులు మార్గములో క్షేమముగా ప్రయాణము చేయజాలరు. నారాజకే జనపదే చరత్యేకచరోవశీ భావయన్నాత్మనాత్మానం యత్ర సాయం గృహో మునిః. రాజులేని రాజ్యములో ఎల్లప్పుడూ ఒంటరిగానే సంచరించువాడు, ఇంద్రియ నిగ్రహము కలవాడు, మనస్సులో ఆత్మస్వరూపమును గూర్చి ధ్యానము చేయువాడు, ఎక్కడ సాయంకాలమగునో అక్కడనే గృహముగా భావించి ఆ రాత్రి నివసించువాడు అయిన ముని సంచరించడు. నారాజకే జనపదే యోగక్షేమం ప్రవర్తతే నచాప్యరాజకే సేనా శత్రూన్ విషహతే యుధి. రాజులేని దేశములో యోగక్షేమములు సరిగా ఉండవు. రాజులేని దేశములో సేన యుద్ధములో శత్రువులను ఎదిరింపజాలదు. నారాజకే జనపదే హృష్టైః పరమవాజిభిః నరాః సంయాంతి సహసా రథైశ్చ పరిమండితాః. రాజులేని రాష్ట్రములో మనుష్యులు చక్కగా అలంకరించుకొని ఉత్సాహపూర్ణములగు అశ్వముల మీదను రథముల మీదను కూర్చుండి ప్రయాణము చేయుటకు భయపడుదురు. నారాజకే జనపదే నరాః శాస్త్ర విశారదాః సంవదంతోవతిష్ఠంతే వనేషూపవనేషు చ. రాజులేని దేశములో ఆయా శాస్త్రములలో విశారదులైన పండితులు వనములలోనూ ఉపవనములలోనూ కూర్చుండి శాస్త్ర చర్చలు జరుపజాలరు. నారాజకే జనపదే మాల్యమోదక దక్షిణాః దేవతాభ్యర్చనార్థాయ కల్ప్యంతే నియతైర్జనైః. రాజులేని రాజ్యములో జనులు నియమపూర్వకముగా దేవతాపూజల నిమిత్తము పుష్పమాలలను మధుర భక్ష్యములను దక్షిణలను సమకూర్చరు. నారాజకే జనపదే చందనా గురురూషితాః రాజపుత్రా విరాజంతే వసంత ఇవ శాఖినః. రాజులేని రాజ్యమునందు రాజపుత్రులు చందన అగరువులు పూసికొని వసంతమునందు వృక్షములు ప్రకాశించునట్లు ప్రకాశింపరు. యథా హ్యనుదకా నద్యో యథా వాప్యతృణం వనం ఆగోపాలా యథా గావస్తథా రాష్ట్రమరాజకం.
రాజులేని రాష్ట్రము ఉదకము లేని నదుల వంటిది, తృణములు లేని వనము వంటిది, గోపాలులు లేని గోవుల వంటిది. ధ్వజో రథస్య ప్రజ్ఞానం ధూమో జ్ఞానం విభావసోః తేషాం యోనో ధ్వజో రాజా సదేవత్వమితో గతః. ఒక రథము ఎవరి రథమో తెలుసుకొనుటకు సాధనము ధ్వజము, అగ్నిని గుర్తించు సాధనము ధూమము. మన అందరికినూ ధ్వజము వంటివాడైన, అనగా తన ప్రభావముచే మనకు కూడా గుర్తింపు తెచ్చిపెట్టిన ఆ దశరథ మహారాజు ఈ లోకమును విడిచి స్వర్గమునకు వెళ్ళిపోయినాడు. నారాజకే జనపదే స్వకం భవతి కస్యచిత్ మత్స్యా ఇవ నరా నిత్యం భక్షయంతి పరస్పరం. రాజులేని రాజ్యములో ఎవ్వడునూ దేనినీ కూడా తన సొత్తుగా భావించుటకు వీలుండదు. మానవులు నిత్యము మత్స్యములు వలె ఒకరినొకరు తినివేయుదురు. ఏహి సంభిన్న మర్యాదా నాస్తికాశ్ఛిన్న సంశయాః తేపి భావాయ కల్పంతే రాజదండ నిపీడితాః. కట్టుబాట్లను పాటింపక ఎట్టి సంశయము లేక స్వేచ్ఛగా ప్రవర్తించు నాస్తికులు కూడా రాజదండముచే దండితులై సన్మార్గమున ప్రవర్తింతురు. యథా దృష్టిః శరీరస్య నిత్యమేవ ప్రవర్తతే తథా నరేంద్రో రాష్ట్రస్య ప్రభవః సత్యధర్మయోః. దృష్టి నిత్యము శరీరమునకు ఎట్లు ఉపకరించునో అట్లే రాజు రాష్ట్రము యొక్క సత్యధర్మముల పోషణకు కారణభూతుడు. రాజా సత్యం చ ధర్మశ్చ రాజా కులవతాం కులం రాజా మాతా పితా చైవ రాజా హితకరో నృణాం. సత్యమును ధర్మమును రక్షించువాడే రాజు. కులవంతుల కులమును రక్షించువాడు కూడా రాజే. రాజే తల్లి, రాజే తండ్రి, ప్రజలకు హితమును చేయువాడే రాజు. యమో వైశ్రవణ శక్రో వరుణశ్చ మహాబలః విశేష్యంతే నరేంద్రేణ వృత్తేన మహతా తతః. కావుననే రాజు తన గొప్ప చరిత్ర చేత దిక్పాలకులైన యమ, కుబేర, ఇంద్ర, వరుణులను కూడా అతిశయించి ఉండును. అహో తమ ఇవేదం స్యాన్న ప్రజాయేత కించన రాజా చేన్న భవేల్లోకే విభజన్ సాధ్వ సాధుని. ఇది ధర్మము, ఇది అధర్మము అని రాజు విభజించి చూపకున్నచో ఈ ప్రపంచమంతయు అంధకార బంధురమై ఉండెడిది, సృష్టియే జరగకుండెడిది. జీవత్యపి మహారాజే తవైవ వచనం వయం నాతిక్రమామహే సర్వే వేలాం ప్రాప్యేవ సాగరః.
మహారాజు జీవించి ఉన్న కాలమునందు కూడా మేమందరము సముద్రము తీరము దాటనట్లు నీ మాటను దాటలేదు. సనః సమీక్ష్య ద్విజపర్యవృత్తం నృపం వినా రాజ్యమరణ్యభూతం కుమారమిక్ష్వాకుసుతం వదాన్యం త్వమేవ రాజానమిహాభిషించ. ద్విజులలో శ్రేష్ఠుడవైన ఓ వశిష్ఠ, జరిగిన విషయమును పరిశీలించి రాజులేని రాజ్యము అరణ్యమైపోవును అను విషయమును గుర్తించి నీవే ఉత్తమ స్వభావవంతుడైన ఇక్ష్వాకు వంశ సంభూతుని ఒకనిని మాకు రాజుగా రాజ్యాభిషిక్తుని చేయుము. ఇత్యార్షే శ్రీమద్ రామాయణే ఆదికావ్యే అయోధ్యాకాండే సప్తషష్టితమః సర్గః. మంగళం కోసలేంద్రాయ మహనీయ గుణాత్మనే చక్రవర్తి తనూజాయ సార్వభౌమాయ మంగళం. యదక్షర పదభ్రష్టం మాత్రాహీనం తు యద్భవేత్ తత్సర్వం క్షమ్యతాం దేవ నారాయణ నమోస్తుతే. శ్రీరామ జయ రామ జయ జయ రామ.